గంగాధర్ దీక్ష చేస్తూ ఉంటాడు. ఇక ఎవరూ భిక్షం వేయక గంగాధర్కి అయితే చాలా ఆకలి వేసి తనైతే చాలా కడుపు మాడుతూ బాధపడుతూ అక్కడే అలా కూర్చొని ఉంటాడు. అది చూసి గంగ తట్టుకోలేక తనైతే కొన్ని బనానాలు తీసుకుని వెళ్తుంది. ఇక బనానాలు తీసుకొని వెళ్ళి గంగాధర్కి ఇస్తుంది. ఇక గంగాధర్ ఇచ్చి ఇవ్వగానే గంగాధర్ అయితే అవి తింటూ ఉంటాడు. అది చూసి గంగ అయితే తను తట్టుకోలేక ఎందుకు మీరు ఇంత కఠినమైన దీక్ష ఎందుకు చేయాలనుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ ఇలా అంటూ ఉంటాడు, ఈ దీక్ష అంతా కూడా మా అమ్మ కోసం మేడం అని చెప్పి అంటాడు. అది వినగానే గంగ అయితే మీ అమ్మ కోసం అయితే మాత్రం ఇలాంటి కఠినమైన దీక్ష చేయాలా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఏం చేస్తాం మేడం, మా అమ్మకి ఈ మధ్య ఆరోగ్యం అస్సలు బాగోటం లేదు. మా అమ్మగారి కోసం నేను ఏదైనా చేస్తాను. మా అమ్మ బాధ అంతా మరి ఇంకేమీ కాదు, మా అమ్మని తన కోడలు కొట్టిందని బాధ. ఆ కోడలు మళ్ళీ ఎక్కడ మా జీవితాల్లోనికి మా కుటుంబంలోకి వస్తుందో అని మా అమ్మ టెన్షన్ పడుతుంది. అంతే, ఆ టెన్షన్ పోవాలంటే నేను ఏదైనా చేస్తాను మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే దీక్ష చేస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friend.